Shubman గిల్ను సూపర్ స్టార్గా చేసేందుకు రైజింగ్ స్టార్ అయిన అభిషేక్ శర్మను తొక్కేస్తున్నారా? టీ ట్వంటీలో స్ట్రైక్ రేట్కు సరికొత్త అర్థం చెప్తున్న అభిషేక్ కంటే రెగ్యులర్ క్రికెట్ ఆడుతున్న గిల్ దేనిలో గొప్ప?
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
శ్రీలంకతో సిరీస్కు సెలెక్టర్లు ప్రకటించిన టీమిండియా జట్టును చూసిన తర్వాత నెటిజన్లు ఇలాగే రియాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే టీ ట్వంటీ జట్టుల్లో ఓపెనర్లుగా గిల్, యశస్వి జైస్వాల్ను ప్రకటించారు. ఇటీవల జింబాబ్వేతో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో గిల్ అద్భుతంగా ఆడింది ఏమీ లేదు. కానీ అరంగేట్రం చేసిన abhishek sharma మాత్రం నలభై ఏడు బాల్స్లోనే సెంచరీతో రఫాడించాడు. ఆడిన ప్రతి మ్యాచ్లోనూ టూ హండ్రెడ్ ప్లస్ స్ట్రైక్ రేట్తో చెలరేగాడు. అంతెందుకు, ఐపీఎల్లో కూడా చూసాం కదా మనోడి విధ్వంసం ఏంటో. రెండు వందలకు పైగా స్ట్రైక్ రేట్తో నలభై రెండు సిక్స్లతో నాలుగు వందల ఎనభై నాలుగు పరుగులతో షేక్ ఆడించాడు. ఈ పరుగుల కంటే అతడు ఆడిన తీరు, మొత్తం ఇన్నింగ్స్కే ఊపు తెచ్చే విధానం అందరినీ ఆకట్టుకుంది. రేపటి సూపర్ స్టార్ అనే ముద్ర కూడా వేసుకున్నాడు abhishek sharma. వరల్డ్ కప్లోనే చోటు దక్కుతుందని అంతా భావించారు, కానీ దక్కలేదు. సరే, జింబాబ్వేతో సిరీస్కు ఎంపిక చేశారనుకుంటే మొదటి రెండు మ్యాచ్లు ఓపెనర్గా ఆడించారు. రెండో మ్యాచ్లో ఏకంగా సెంచరీ కొట్టాడు. అయినప్పటికీ మూడో మ్యాచ్ నుంచి యశస్వి జైస్వాల్, గిల్ అందుబాటులోకి వచ్చారని ఓపెనర్గా శర్మను తప్పించారు. అక్కడే అన్యాయం జరిగిందని ఫ్యాన్స్ ఫీల్ అవుతుంటే ఇప్పుడు ఏకంగా టీ ట్వంటీ జట్టులో నుంచి తీసేశారు. శుభ్మన్ గిల్ మంచి ఆటగాడే, వైస్ కెప్టెన్సీ ఇవ్వడం కూడా కరెక్టే, కానీ అతడు వన్డేలకు సూట్ అవుతాడు. టీ ట్వంటీ ఆటం బాంబు అభిషేక్ శర్మను కాదని టీ ట్వంటీలకు గిల్ను ఎంపిక చేయడంపై ఇప్పుడు ఫ్యాన్స్ అంతా ఆగ్రహంగా ఉన్నారు.